జై భారత్, జై జై భారత్. ఇండియన్ టీంని అందరూ చోకర్స్ అనేవారు, but we are not chokers, we are champions అని నిరూపించుకున్నారు మన ఇండియన్ టీం. రెండు వేల ఏడులో టీ ట్వంటీ వరల్డ్ కప్ని సాధించాం. మళ్ళీ పదిహేడు సంవత్సరాల నిర్విరామ కృషితో రోహిత్ శర్మ కెప్టెన్సీలో టీ ట్వంటీ వరల్డ్ కప్ని సాధించాం. ఈ విజయానికి క్రికెట్ టీం అంతా కారణమైన అందులో కీలక పాత్ర పోషించారు మన విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్, బుమ్రా. మొత్తానికైతే విజయాన్ని సాధించేశాం. కానీ అప్పటి వరకు కుర్చీలో టెన్షన్గా కూర్చున్న ప్రతి ఒక్క Indian cricket team fan Suryakumar Yadav పట్టిన ఒకే ఒక్క మిల్లర్ క్యాచ్తో మళ్ళీ ఆట మన చేతిలోకి వచ్చి గెలుస్తామనే హోప్ అందరిలోనూ కలిగింది. విజయం సాధించింది ఇండియన్ క్రికెట్ టీం మాత్రమే కాకుండా క్రికెట్ టీంతో పాటు క్రికెట్ అంటే తెలియని వాళ్ళు కూడా చాలా చాలా ఎమోషనల్ అయ్యారు. చూడండి, ఆ వరల్డ్ కప్ తీసుకుంటున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళ కంట్లో నుంచి నీళ్ళైతే రావడం మనం చూస్తాం. ఇండియా మొత్తం ఈ సెలబ్రేషన్ని చాలా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవడం కూడా మనం చూసాం. ఇలాంటి కప్పులు ఎన్నో సాధించాలని కోరుకునే వాళ్ళు ఈ వీడియోకి లైక్ చేయండి.